శ్రీ గురుభ్యో నమః. రాముడికి పట్టాభిషేకం అనే విషయం తెలిసిన దగ్గర నుండి కైకేయి భరతుడి గురించి ఆలోచిస్తోందనే విషయం దశరథుడికి అర్థమవుతుంది. దాంతో ఆయన భరతుడికి ఎలాంటి అన్యాయం జరగదని, అతని కోసం ఏం చేయాలో చెప్పమని అడుగుతాడు. గతంలో రెండు వరాలను కోరుకోమని తనను ఆయన అడిగిన విషయాన్ని గురించి గుర్తు చేస్తుంది. ఆ రెండు కోరికలను నెరవేర్చితే చాలని అంటుంది. సూర్యవంశానికి చెందిన వారెవరు ఆడిన మాట తప్పరని, ఆ కోరికలేమిటో చెప్పమని దశరథుడు అడుగుతాడు. రాముడు రాజైతే తన కుమారుడైన భరతుడు అతని సేవకుడిగా కాలాన్ని గడపవలసి వస్తుందని కైకేయి అంటుంది. తన కుమారుడిని తాను సేవకుడిగా చూడాలని అనుకోవడం లేదని చెబుతుంది. ఏ మహారాణి అయినా తన కుమారుడిని సింహాసనం పైన చూడాలని ముచ్చట పడుతుందే గాని సేవకుడిగా చూసి మురిసిపోవాలి అని అనుకోదు. తనకి జన్మించడమే తన కుమారుడు చేసిన పాపం కాదని, అందుకు జీవితాంతం అతను సేవకుడిగా ఉండిపోయేలా చేయాలనుకోవడం ధర్మం కాదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంది. అందువలన కుమారుడైన భరతుడు అయోధ్య సింహాసనాన్ని అధిష్ఠించాలని కోరుతుంది. ఆ మాట వినగానే దశరథుడు ఒక్కసారిగా తూలి పడబోతాడు. తాను చూస్తున్నది కైకేయినేనా, ఇలా మాట్లాడుతున్నది ఆమెయేనా అనే అయోమయానికి ఆయన లోనవుతాడు. తన కాళ్ల క్రింద నేల కదిలిపోతున్నట్లుగా అనిపించడంతో అక్కడే ఉన్న ఆసనంపై వాలిపోతాడు. ఒక తల్లిగా భరతుడి భవిష్యత్తును గురించి ఆలోచించడం తప్పేమీ కాదని, ఒక తండ్రిగా అతని గురించిన ఆలోచన చేయవలసిన బాధ్యత దశరథుడికి ఉందని కైకేయి అంటుంది. మసకబారుతున్న తన కళ్లను తుడుచుకుంటూ, లేని ఓపికను తెచ్చుకుంటూ దశరథుడు పైకి లేస్తాడు. మొదటి కోరిక వినేసి అలా అయిపోతే రెండవ కోరిక కోరనని అనుకోవద్దని కైకేయి అంటుంది. రెండవ కోరిక ఆయనకు మరింత బాధను కలిగించవచ్చని అలా అని చెప్పేసి నెరవేర్చడం కుదరదని అనవద్దని చెబుతుంది. ఆడిన మాట తప్పరనే విషయం తనకి తెలుసునని అంటుంది. రెండవ కోరిక ఏమిటి అన్నట్లుగా ఆందోళనతో దశరథుడు ఆమె వైపు చూస్తాడు. రాముడు పద్నాలుగు ఏళ్ల పాటు వనవాసం చేయాలని కైకేయి కోరుతుంది. ఆ మాట వినగానే దశరథుడు ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. రాముడు పద్నాలుగు సంవత్సరాల పాటు అడవులకు వెళ్ళాలని, భరతుడిని రాజుగా చేయాలని కైకేయి పట్టుబడుతుంది. ఆ మాటలకు దశరథుడు ఎంతగానో దుఃఖిస్తాడు. రాముడిని వదిలిపెట్టి తాను ఉండలేనని, రాముడు లేని రాజ్యంలో ప్రజలే ఉండలేరని కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఆమె మొదటి కోరిక తీర్చడానికి తాను సిద్ధంగా ఉన్నానని చెబుతాడు. భరతుడికి రాజ్యాన్ని అప్పగిస్తానని, రాముడిని అడవులకు పంపాలనే కోరికను వెనక్కి తీసుకోమని కోరుతాడు. అందుకు కైకేయి నిరాకరిస్తుంది. రాముడు రాజ్యంలో ఉండగా రాజుగా పట్టాభిషేకం చేసుకోవడానికి భరతుడు ఒప్పుకోడని అంటుంది. ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తమవుతుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. రాముడిని చూడకుండా, రామా అని పిలవకుండా తాను ఉండలేనని దశరథుడు అంటాడు. తన ప్రాణాలు రాముడిలోనే ఉన్నాయని, రాముడు అయోధ్యని వీడితే తన ప్రాణాలు తనని వీడిపోతాయని చెబుతాడు. రామా అని పిలవకుండా తాను ఒక్క నిమిషం కూడా ఉండలేనని, తనకి అంతటి శిక్ష విధించవద్దని ఆవేదన చెందుతాడు. రాముడు ధర్మస్వరూపుడని, ఆయన వల్లనే అయోధ్యలో వర్షాలు పడుతున్నాయని, పంటలు పండుతున్నాయని అంటాడు. రాముడు దూరమైతే అయోధ్యలో కరువు కాటకాలు ఏర్పడతాయని చెబుతాడు. అందువలన మరోసారి ఆలోచన చేయమని అడుగుతాడు. తాను అన్ని విషయాలను ఆలోచించుకునే మాట్లాడుతున్నానని, ఇక తనకి ఇచ్చిన మాటను తప్పాలో నిలబెట్టుకోవాలో ఆలోచించవలసినది ఆయనేనని కైకేయి అంటుంది. తనకి నచ్చజెప్పడానికి ప్రయత్నించకుండా రాముడికి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అనేది ఆలోచన చేయమని చెబుతుంది. రాముడికి పట్టాభిషేకం తలపెట్టిన తానే అందుకు భిన్నమైన మాటలను చెప్పలేనని దశరథుడు అంటాడు. రాముడిని అడవులకు వెళ్ళమని చెప్పలేనని ఆ మాటను శిరసావహించి అతను వెనుదిరిగిన వెంటనే తనకి లోకం శూన్యమైపోతుందని కుమిలిపోతాడు. అయితే రాముడికి ఆయన చెప్పవలసిన మాటలను తానే చెబుతానని అంటూ అతనికి కబురు చేస్తుంది. రాముడితో తాను చెప్పవలసింది చెబుతానని అంటుంది. ఆ సమయంలో తన మాటలకు అడ్డుపడకుండా ఉంటే చాలని చెబుతుంది. పట్టాభిషేకం మహోత్సవానికి సమయం దగ్గర పడుతూ ఉండడంతో అందుకు సంబంధించిన సన్నాహాల్లో రాముడు ఉంటాడు. అదే సమయంలో కైకేయి మందిరం నుండి రామునికి కబురు వస్తుంది. ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా కైకేయి మందిరానికి రాముడు బయలుదేరుతాడు. స్వస్తి, శుభమస్తు.